సో అదేవిధంగా ఇప్పుడు దబిడి దిబిడి సాంగ్ ఏదైతే ఉందో, అదేవిధంగా అదిదా సర్ప్రైజ్ ఏదైతే ఉందో, సో ఒకవేళ మీకే కనుక ఛాన్స్ ఇస్తే కొరియోగ్రాఫర్గా, సో ఏ విధంగా చేస్తుండే మీరు?
అవును అవును, బాగా చేస్తా, డిఫరెంట్గా చేస్తుండే. ఆ సాంగ్ అదిరా సర్ప్రైజ్ సాంగ్ ఏంటంటే అది ఒక item song, slow motion item song, slow song అది. దాన్ని ఎట్లా ఒక డిఫరెంట్గా చేయొచ్చు, డిఫరెంట్గా సేమ్ ఒకటే డ్రెస్ పెట్టిండు, మల్లెపూలది మంచి మంచిగా చేయొచ్చు దాన్ని. అంటే ఇక అది 3 days 4 days చేశారు అంతే. కొత్త అమ్మాయి, నేనైతే ఇంకా బాగా చేసేవాడిని.
సో అండ్ ఇప్పుడు మళ్ళీ మీ టీంతో కానీ, అంటే ఇప్పుడు ఫర్దర్గా దేంతో అయినా కానీ ఇంకేం ప్లాన్ చేస్తున్నారు?
చాలా ఉన్నాయి, మేము అనుకోము, అప్పటికప్పటికే ఫిక్స్ చేసుకుంటాం. వన్ డే ముందు ఫిక్స్ చేసుకుని వెళ్ళిపోతాం.
ఓన్లీ మీకు కొరియోగ్రాఫర్గానే, అంటే మీకు ఓన్లీ డ్యాన్స్ మాస్టర్గానే ఇష్టమా, లేకపోతే యాక్టింగ్ కూడా అంటే ఇష్టమా?
నాకు గోల్ కొరియోగ్రాఫరే, యాక్టింగ్ అంతా అంత ఇష్టం లేకుండే, గోల్ ఎక్కువ కొరియోగ్రఫీ మీదనే ఉండే నాకు. వీడికి వచ్చిన తర్వాత ఇంతమంది సంకల్ నాకెట్లు ఉన్నారా అని చెప్పి తెలిసింది నాకు. తెలిసి కొంచెం ఇంకా చేయట్లే, ఎందుకంటే బతిలాడాలి, దండం పెట్టాలి, కాళ్ళు మొక్కాలంటే మనతో కాదు.
అంటే టాలెంట్ ఉంటే అదే మన దగ్గరికి వస్తుందని విన్నాం.
అవన్నీ పాత రోజులు, అంత సీన్ పాత రోజులు అంటే మా డాడీ చిన్నప్పుడు రోజులు అవి. ఇప్పుడు కంపల్సరీ ఎవడైనా తలంచాల్సిందే, ఎంత టాలెంట్ ఉన్నా తలంచాల్సిందే.
అంతే. అంటే ఈ మధ్యకాలంలో ఏంటంటే మనకి సునిశిత్కి కానివ్వండి, ఉప్పల్ బాలుకి వీళ్ళకి కూడా కొన్ని మూవీస్లలో ఛాన్సెస్ వచ్చాయి చూసాం.
అవును, సునిశిత్కి నేనే ఇప్పించిన అది హనుమా సినిమాలో నేనే సునిశిత్కి నేనే ఇప్పించిన, రాకేష్ మాస్టర్కి, వీళ్ళందరికీ.
సో హనుమాన్, అవును.
అంటే ఇప్పించడం మీన్స్ నన్ను అడిగినారు వాళ్ళు ఫస్ట్, మాస్టర్ వీళ్ళతో చేస్తే ఎట్లా ఉంటుందని మేము అనుకుంటున్నాం అంటే బాగుంటుంది సార్, కాన్సెప్ట్ చెప్పండి, నేను అందరి నెంబర్లు ఇస్తా అన్న. రాకేష్ మాస్టర్ నెంబర్ అడిగారు ఫస్ట్, రాకేష్ మాస్టర్ అనుకున్నారు, నెంబర్ అడిగి ఇచ్చిన. దాని తర్వాత సునిశిత్ ఉన్నాడు, సునిశిత్ కూడా నేనే ఇప్పించిన, నేనే మాట్లాడించిన ఫోన్లో. తర్వాత అతని పేరు ఏం పేరు, లాఫింగ్ స్టార్, సునిశిత్కి 40,000 పేమెంట్ ఇప్పించిన, ఒకటే 40,000 హనుమాన్ సినిమాలో 4 రోజులు చేసిండు.
ఓకే.
అడగండి సునిశిత్ని ఫోన్ చేసి కావాలంటే, నేనే మాట్లాడించిన.
అండ్ మీకే కనుక ఏదైనా మూవీస్లో యాక్టింగ్ ఛాన్స్ ఇస్తే మీరు చేస్తారా?
యాక్టింగ్ కంటే కూడా కొరియోగ్రాఫర్ అడుగుతా. యాక్టింగ్ ఏముంది, మనం చేసేదే పెద్ద యాక్టింగ్.
అంతే. అంటే ఇప్పుడు ఇదంతా చెప్పిందంతా యాక్టింగేనా?
ఆ యాక్టింగ్ కాదు, మామూలుగా జనాలకు చేసేది, మామూలుగా సో వాళ్ళతో వీళ్ళతో మాట్లాడేది మొత్తం యాక్టింగ్ కదా.
బయట
యాక్టింగ్ ఏముంది, కొరియోగ్రఫీ చేస్తే కొంచెం బాగుంటుంది.
ఇంకొక ప్రతి ఇంటర్వ్యూలో మీరు ఒక 3-4 ఐఫోన్లు చూపిస్తూ ఉన్నారు, అసలు ఏంటి దాని స్టోరీ ఏంటి?
అవును, స్టోరీ ఏం లేదు, ఇది నాకు అచ్చొచ్చిన ఫోన్ OnePlus. దీంట్లో దీని మీద ఒక 5 లక్షలు సంపాదించుంటా. ఇది 1 TB 16 Pro Max 1 TB అనమాట. ఇంకో ఫోన్ తేలేదు, ఎందుకంటే ఇప్పుడు నమాజులు కదా, 3 ఫోన్లు యాడ పెట్టుకుంటాం, 2 ఫోన్లు దిగుతున్నా, అది ఇంట్లో ఉంటుంది. ఇది 1 TB, ఈ దీంతోనే అన్ని షూట్లు చేస్తుంటాం.
ఇది ఎక్కడి నుంచి వచ్చింది ఫోను?
అమెరికా నుంచి తెప్పించిన, ఫారెన్. ఫస్ట్ ఓపెనింగ్ ఫోన్ నేనే తీసుకున్నా, కొనుక్కున్నా క్యాష్ పెట్టే 2 లక్షలు ఉండే.
గిఫ్టా లేకపోతే మీది? సో మళ్ళీ మీ వీడియోస్ అన్నీ మొబైల్స్ ద్వారానే తీస్తారా లేదంటే?
ఓన్లీ దీని ద్వారానే తీస్తా. ఇదే
అండ్ ఏదైనా మళ్ళీ కెమెరాస్ ఏమైనా యూజ్ చేస్తారా?
కెమెరాస్ అంటే ఇక పెద్దగా ఏదైనా ప్లాన్ చేస్తే సాంగులు తీస్తే కెమెరానే, సాంగులు ఒకటి కెమెరాస్, ఏదైనా షార్ట్స్ చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్స్ అంటే దీంతో కొట్టేస్తాం.
ఇప్పుడు మీరు తీసిన వీడియోస్ ఏదైతే మీ టీంతో తీసిన వీడియోస్ ఏవైతే ఉంటాయో ఆ వీడియోస్ అన్ని మీరే ఎడిట్ చేసుకుంటారా లేకపోతే మీ కింద ఎంప్లాయీస్ ఎవరైనా ఉన్నారా?
నేనే, ఎవరు చేయరు, నేనే.
మీకు అంత టైం కూడా ఉంది.
ఎంప్లాయీస్ అంటే ఏముంది మాట్లాడు 2 నిమిషాలు. ఇంకోటి ఏదైనా ఎంప్లాయీస్ అని అంటే భయం కొంచెం నాకు, ఇక యాక్ట్ చేస్తారేమో అని. మనం పొట్ట మీద మనం కొట్టుకోదు కానీ నమ్మి నమ్మి ఇవ్వాల్సి వస్తుంది.
అవును.
ఎందుకంటే ఏముంది, 2 వీడియోలు ఎవరు చిన్నపిల్లలు కొట్టుకునే తిట్టుకునే పెడితే లేచిపోయా. అట్లా లేచిపోయిన తర్వాత అయ్యో మాస్టర్ నాకు తెలియక పెట్టినా అంటే మనం కొడతామా చంపుతాం. అందుకోసం జాగ్రత్త పడతాను నేను ఎక్కువ.
సో మీకు నా ఇండస్ట్రీలో ఎక్కువ అంటే నచ్చిన ఏదైనా మూవీ ఉందంటే ఏదన్నా?
బాగా నచ్చిన మూవీ అంటే లవ్ పరంగా ఒక చూడాల్సిన పరంగా అంటే భారతీయుడు.
హ్మ్.
భారతీయుడు సినిమా బాగా ఇష్టపడతా, ఒకే ఒక్కడు సినిమా బాగా ఇష్టపడతా.
హ్మ్.
ఆ 2 సినిమాలు the legends అంతే. ఇక ఇంకా లవ్ కాన్సెప్ట్కి వచ్చి బాగా చూడాలంటే ప్రేమించుకుందాం రా, అదొక నెంబర్ 1 సినిమా.
హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు మనము ఇదంతా పక్కన, ఈ ట్రోల్స్ ఇవన్నీ పక్కన పెడితే మీ లైఫ్‌లో ఏదైనా లవ్ స్టోరీ ఇలాంటివి ఏమైనా ఉన్నాయా?
నా లైఫ్లో లవ్ స్టోరీ అంటే ఏం లేదు. నా దగ్గర నన్ను ప్రేమించి మోసం చేసిన అమ్మాయిలు చాలామంది ఉన్నారు.
ఓహ్! మిమ్మల్ని కూడా మోసం చేశారా?
అంటే మనం అంటే పెళ్లి చేసుకుంటా అది అని చెప్పి అంటే ఎట్లా మనం నమ్మించి మన దగ్గర పెట్టుకుంటాం కదా, వాళ్ళకి జాబులు వచ్చి లేదా కొంచెం బాగా పెద్ద పెద్ద జాబులు వచ్చి వెళ్ళిపోయినారు.
హ్మ్.
నేను ఎక్కువ అంటే 7 years ఇప్పుడు మా మిస్సెస్ని ఫ్రెండ్షిప్ చేసిన తర్వాత లవ్ చేసి పెళ్లి చేసుకున్నాం.
హ్మ్. సో మిమ్మల్ని ఎంతమంది లవ్ చేసుంటారు దాదాపు?
చాలామంది చేస్తారు, కామన్ కాదు.
అన్‌కౌంటబుల్. మీరెవరైనా లవ్ చేసారా?
అప్పట్లో ఇంకా నేను మస్తు ఉండేటోడిని, ఇప్పుడు కంటే కూడా నేను అప్పట్లో ఇంకా చాలా బాగుండేవాడిని.
హ్మ్.
ఇప్పుడు హైదరాబాద్కి వచ్చిన తర్వాత పెళ్ళి అయ్యి బాధ్యతలు, ఇది ఎప్పుడు మ్యారేజ్ అయిన తర్వాతనే.
హ్మ్.
మ్యారేజ్గా ముందుకు ఫొటోస్ మస్తు ఉండేటోడిని నేను. నన్ను బాబీడేల్ అని పిలిచేవాళ్ళు, జూనియర్ బాబీడేల్ అని పిలిచేవాళ్ళు నన్ను అందరూ.
హ్మ్.
అప్పుడు సూపర్ ఉండేటోడిని. ఇప్పుడంటే ఇక బాగా కష్టపడి తిరిగి సాంగులు చేయాలి, అది చేయాలి, ఇది చేయాలని చెప్పి ఇలా అయినా కానీ నాకు 2005లోనే కారు ఉండే నాకు,
హ్మ్.
ఇలా ఉండేటోడిని.
హ్మ్.
ఓకే, ఇది నా చిన్నప్పుడు ఫోటో చూపిస్తా.
ఓకే.
చిన్నప్పుడు ఇది 9 సంవత్సరాలు 10 సంవత్సరాలు. ఇది రీసెంట్ అంటే ఒక 4 years back, 5 years back. ఇంకా చాలా ఉన్నాం.
హ్మ్.
నేను నా మెయింటెనెన్స్ బాగుండేది, చాలా మంచి
ఎందుకు మరి అప్పుడే కారుండేది ఇప్పుడుందా కారు?
ఉంది. ఇప్పుడు పెద్ద కారు ఉంది, ఇంకా దానికంటే పెద్ద కారు సియాజ్.
హ్మ్. ఏం ఇప్పుడు హ్మ్.
ఇక నా బైక్, నేను అప్పట్లో 14లోనే బైక్ తీసుకు R15 ఇట్లా మస్తు మెయింటైన్ చేస్తుండే నేను.
హ్మ్.
నా మెడ నిండా గోల్డ్ ఉండేది ఎప్పుడు
మరి అదంతా ఇప్పుడు ఏమైంది?
ఉంది. ఇప్పుడు రంజాన్ కదా, ఏది కదా.
హ్మ్.
నా గోల్డ్ నాకు చిన్నప్పుడు ఖమ్మంలో నుంచి నాకు గోల్డ్ ఉండేది, మస్తు గోల్డ్ ఉండేది. ఇప్పుడు 8 తులాలు 9 తులాల గోల్డ్ ఇష్టం.
హ్మ్.
నాకు డబ్బుకి ఎప్పుడు కూడా బాధలు ఉండకపోయి మస్తు ఉండేటోడు నేను. అంటే సిచ్యువేషన్స్
ఓకే మాస్టర్. ఇప్పుడు మీకు ఏవైతే వీడియోస్ చేశారో ఆ వీడియోస్‌కి వచ్చిన కామెంట్స్ ఒక్కసారి మనం చూసుకుందాము.
చూసుకో, నో ప్రాబ్లం.
యాహ్!
ఇంకా ప్రజెంట్ స్టిల్ ఇది అంటే నేను తయారైతే ఇలా ఉంటా, తయారుగా నేను మంచిగా రెడీ అయితే మంచిగా ఉంటా.
Super.
నాకు ఎక్కువ ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఒక్క పొద్దులు కదా, ఎట్లా పడితే అట్లా వచ్చేసిన.
Yeah! Yeah! Okay. Master ఇక్కడ ఒక అంటే మీకు ఎప్పుడు చూసినా గానీ కామెంట్‌లలో చూసుకుంటే నెగెటివ్ కామెంట్సే ఎక్కువ కనిపించేటివి మనకి.
అవును,
సో, మనకేంటంటే ఇది ఒక వీడియో నియర్లీ 3 మిలియన్ ఎళ్ళింది. ఇందులో పాజిటివ్ ఒకటి మీమ్ వచ్చింది మాస్టర్ మీ గురించి.
ఏమని?
ఏంటంటే ఇక్కడ ప్రభుదేవ్ గారు ఒక డాన్స్ చేశాడు.
అవును అవును,
సో, నార్మల్‌గా దీనికి ఒక మీమ్ వచ్చింది. బషీర్ మాస్టర్ బెస్ట్ కదరా నీకంటే అని చెప్పేసి ఒక మీమ్ వచ్చింది. దీని మీద మీరు ఎలా రెస్పాండ్ అవుతున్నారు?
రెస్పాండ్ అంటే అట్లా అనొద్దు, ఎందుకంటే ప్రభుదేవ్ మాస్టర్ అంటే ఆయన చూసి నేర్చుకోలే.
అవును.
కానీ జనాలు ఏంటంటే అక్కడ నా పేరు వాడుకున్న ఆయన పేరు వాడుకుంటే దానికి వ్యూస్ ఎక్కువ వస్తాయి, లైక్స్ ఎక్కువ వస్తాయి. అది తప్పని చేయలేదు.
హ్మ్.
ఆయన పెద్ద, ఆయన ఏంటండి ముక్కాల ముక్కాబుల సాంగ్ ఒక్కటి చాలు ఆయన లైఫ్కి మా లైఫ్కి మేము చూడటానికి. అట్లాంటి మా అంత పెద్ద ఆయన పట్టుకొని రా అన్నాడు చూసినా వాడు ఒక వేస్ట్ ఫెల్లో.
అయితే దీనికి కామెంట్లు ఏమొచ్చాయంటే, బషీర్ మాస్టర్ ఏమైనా డబ్బులు ఇచ్చాడా అడ్మిన్‌గా? నీకు అందుకే బషీర్ మాస్టర్‌ని ఏస్తున్నావా? అని చెప్పేసి ఇక్కడ సో, ఇలా కామెంట్ చేయడం జరిగింది.
అవును, అంటే కాంట్రవర్సీ ప్రతి ఒక్కటి నేను చెప్తున్నాను కదా. జనాలకి ఏంటంటే ఒకరిని తిట్టి ఒకరిని మాట్లాడుకుంటే వీడియోలు చూస్తారు, నవ్వుకుంటారు అనమాట. ఇప్పుడు ఆ వీడియో చూసుకొని ఎంతమంది నవ్వుకుర్రో, అవునా కదా?
హ్మ్.